మమ్ము బ్రోవరావదేలయా శ్రీ ఆంజనేయ, మమ్ము బ్రోవరావదేలయా. అంజనీ దేవి ఎందో అవతరించిన వేళ అర్క మండలముకెగసి అద్భుతంబు చూపినట్లా. సుగ్రీవుల సౌఖ్యమందు శ్రీరాముల ప్రార్థించి ఆవాలిని రాములతో సంహరింపజేసినట్లే. అతిముదమున లంక జొచ్చి సీతకు ఉంగురములిచ్చి శ్రీరాముల వార్త తెలిపి ఆ లంకను కాల్చినట్లే. సీతను ప్రార్థించి శిరోరత్నమును తెచ్చి శ్రీరాముల కర్పించి సీత క్షేమ వార్త తెలిపినట్లే. లంకేశుని యుద్ధములో లక్ష్మణమూర్ఛైను గంటె సంజీవాద్రిని తెచ్చి సౌమిత్రిని బ్రోచినట్లే. అవలీలగా శ్రీరాముల కార్యములన్నీను చేసి అచలమైన పదవి రాములతో పొందినట్లే. ధరణిలో శ్రీ రేవులపల్లె రామ మందిర నిలయ నీ దాసుల బ్రోవుమయ్య నిన్ను నమ్మినాము దేవా, నిన్ను నమ్మినాము దేవ మమ్ము బ్రోవరావయ్యా, మమ్ము బ్రోవరావయ్యా మారుతి శ్రీ ఆంజనేయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.